చెప్తే విన్నావు కాదు, ఇప్పుడు చూడు ఏమైందో. ఇదేం ఫ్యామిలీరా బాబు, పరువు కోసం ప్రాణాలు తీసే పాకిస్తాన్ ఫ్యామిలీలా ఉంది. పెళ్ళిష్టం లేదంటే చంపేస్తారా? నేను కొద్దిలో మిస్ అయ్యాను, లేకపోతే ఈ పాటికి నా శవం. ఇక వదిలేరా, తన్నే కాదు కూడా ఉన్నందుకు మనల్నే చంపేస్తారు. అరే శివ, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే?
పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే తను పెళ్లి నుంచి పారిపోయిన విషయం అందరికీ తెలిసిపోతుంది. మళ్ళీ తీసుకెళ్ళి బలవంతంగా పెళ్లి చేస్తారా?
నువ్వు చెప్పింది కూడా కరెక్టే. మనం ఇంత టెన్షన్ పడుతుంటే అదేంటి అంత కూల్గా ఉంది?
రే పండు, కూల్. మాయా, ఏంటిది? పెళ్లి ఇష్టం లేనంత మాత్రాన మీ వాళ్ళు చంపేస్తారా?
లోపల ఏదో సర్ది చెప్పి పంపుతాను, ఇప్పుడు చూడు టైం ఎంత అయిందో. అసలు ఏంట్రా నీ ప్లాన్? గుల్బర్గా వస్తావు రావా?
నువ్వు వెళ్ళరా. సరే, నువ్వు వెళ్ళి స్టేషన్ దగ్గర వెయిట్ చేయి, నేను వచ్చేస్తాను.
పక్కా వస్తావు కదా?
వస్తాను రా.
సర్లే, నేను స్టేషన్ దగ్గర వెయిట్ చేస్తుంటాను.
ఒరే పండు, గుల్బర్గాకి ఇంకో టికెట్ తీరా.
అమ్మ నా కొడక, అనుకున్నాను రా నువ్వు మాట అంటావని. నువ్వేదో ఫిట్టింగ్ పెడతావని ముందే అనుకున్నాను.
అది కాదురా,
అక్కడ తీసుకొచ్చి ఏం చేస్తావురా?
అక్కడికి వెళ్ళిన తర్వాత ఆలోచిద్దాం.
అరే శివ, నువ్వు మనసులో ఒకటి పెట్టుకుని బయట కూడా చెప్తున్నావు. నిజం చెప్పరా, నువ్వు ఆ అమ్మాయిని లవ్ చేయట్లేదు కదా?
చిచి, అదేం లేదురా.
చిచ్చి చిచ్చి లేదంటూనే హీరో మాయన్ తనతో తీసుకెళ్ళడానికి డిసైడ్ అయిపోయాడు.
అదేంటి డైరెక్టరు చీచి వద్దంటానే ఇరికెప్పుడు తీసుకోపోవడమేమి?
వాళ్ళ ప్లాన్ ఏంటో మనకేం తెలుసండి,
నాకు తెలియదులే అబ్బా, నీకు తెలుసు కదా. అది సరే, తీసుకుపోతాడా లేదా?
అది చివరిలో తెలుస్తుందండి. ఫ్లోలో అనేక రకాలైనవి వస్తుంటాయి, మధ్యలో మీకు డౌట్లు వస్తే ఎలాగా? బాగా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నట్టున్నాడు సార్. మీకు స్టోరీ అని తెలిసి కూడా లైవ్ చూస్తున్నట్టు ఫీల్ అవుతున్నారు కదా?
చూస్తున్నట్లు కాదురా, చూచాడా. ఆ తర్వాత ఏమో చెప్పి సావు.
చెప్పి చావా? ఏంటండి ఏంటి మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు? గంట అని చెప్పి ఇప్పుడు 3 గంటలైంది. ఇలా అయితే నాకు కుదరదు, నేను వెళ్ళిపోతాను, నేను వెళ్ళిపోతాను అంతే.
యాడికి పోతావురా?
ఇదిగో డైరెక్టరు, పొద్దటి నుంచి నువ్వు చెప్పినేది నేను నిన్నా, ఇక నుంచి నేను చెప్పినేది నువ్వేనల్లా. కుదా కథ మొత్తం చెప్పాలా, ఆ తర్వాత ఇంటికి పోవాలా.
సార్, మీరు ఇట్లా భయపెడితే నాకు ఫ్లోర్ రాదు సార్.
లోనా సల్లాడమా?
ఒరే పెద్దడా,
అబ్బాయి ముసిలు ఒకటి జాంకులు పిలుస్తాడాలి, వస్తాడాలే.
అయ్యా, అమ్మగారు పిలుస్తున్నారు, స్టేషన్కి వెళ్ళాలట.
ఇదిగో నేనొక గంటలో వస్తా, ఈ లోపల నీ కథని ఫ్లోలో పెట్టుకో. నేనేది అడిగితే చెప్పాలా, లేకుంటే రేయ్ షేర్ ఖాన్, వీడు కదిలితే గొంతుగాయ కొరికి నువ్వు. రేయ్ నువ్వేనాడు నువ్వా?
అట్టాగయ్యా.
రేయ్ బండిదీరా.
ఒరే ఒరే నేను వస్తానురా.
నువ్వేం చేస్తావు? ఇంజలో బొగ్గచ్చావా? ఇద్దరు కలిసి చెక్క కొట్టుకుంటానండి.
షేర్ఖాన్ చూస్తూ ఉండు, నేను ఇప్పుడే వస్తా.
నా పెద్ద వచ్చిండు.
ఏమిరా కానొచ్చినాడా?
లేదన్నా.
దుప్పోడు దుప్పోడు కానొచ్చినాడా?
వాడు కానరాలేదన్నా.
వాడు గుడిక కానాలేదా? పూటకు 3 గంటలు వాడుకుంటారు ఏడానికి. వాడి సుచ్చం వాడి.
వెతుకుతాం పదండి.
3 టికెట్లు తీయమన్నాడు, తీసాను. ఏం జరుగుద్ది ఏంటో, వస్తాడో రాడో ఈడు. ప్రేమ కోసం, ప్రేమికులను కలపడం కోసం నేను చావడానికైనా 10 మందిని చంపడానికైనా సిద్ధం. అమ్మో, ఈ బండోడు నాకు ఫోన్ చేసాడంటే నేను ఎత్తను.
ప్రేమ కోసం, ప్రేమికులను కలపడం కోసం.
కోసం.
అవ్వబ్బా, నేను బండోణ్ణి, నువ్వు మాత్రం సన్నగా మెరుపు దిగ లెక్కుంటావురే. అది సరే గాని నువ్వేమబ్బా పొద్దున్నుంచి మా వాళ్ళకి సిక్కకుండా ఉరుకుతాడావు?
మీరే కదా అంకుల్ లావు తగ్గాలంటే పరిగెట్టమన్నారు.
ఉరుగులాడడం అయిందా ఇంకా ఉందే?
అయ్యింది అంకుల్, ఇక చాలు.
అయితే మళ్ళీ ఏం అక్కరమే పోతాడావు? నీ స్నేహితుడు నిడిచిపెట్టినావా?
అబ్బే లేదంకుల్, వాడు కూడా వస్తున్నాడు.
వస్తాడా? వాడు కూడా వస్తాడాడంటే ఒక్కడే వస్తాడా? ఎవరన్నా తోడు తెచ్చుకుంటాడా?
వాడు ఒక్కడే వస్తున్నాడు అంకుల్.
ఒక్కడే వస్తాడా? ఆ టిక్కెట్లు ఈ జోబీలేరు కదా ఉంటాయి.
జేబుకి చిల్లి పడింది అంకుల్. అంకుల్
యా జోబులో ఉంటాయి టిక్కెట్లు?
వెనక జేబులో.
పిల్ల మీదనా? ఆ సంగతి ముందే చెప్పొచ్చుగా. మూడుంటాయి ఇద్దరు కదా పోయేది.
అది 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 సేఫ్టీకి అంకుల్.
అది సేఫ్టీ.
ప్రేమ కోసం, ప్రేమికులను కలపడం కోసం నేను చావడానికైనా 10 మందిని చంపడానికైనా సిద్ధం.
ఎవరు ఎవరు?
అంకుల్
అమ్మీ
ప్రేమ కోసం, ప్రేమికులను కలపడం కోసం నేను చావడానికైనా 10.
మాట్లాడు.
హలో,
రే పండు, ఎక్కడున్నావురా?
నేను స్టేషన్లో ఉన్నాను రా, నువ్వెక్కడున్నావు?
నేను స్టేషన్ బయటే ఉన్నాను రా. ఇంతకీ టికెట్స్ తీసావా లేదా?
తీసేశాను రా, నువ్వు తొందరగా వచ్చేయ్. మనకి సెండ్ ఆఫ్ ఇవ్వడానికి మీ మామగారు కూడా వచ్చారు. ఓకేనా, బాయ్. వచ్చేస్తున్నాడు అంకుల్, పక్కనే ఉన్నాడు.
ఇంకేమొస్తారా నా సలాడము మొత్తం ఇడమర్చి ఇడమర్చి
వస్తున్నాడా బావా?
అయ్య బాబాయ్, అయ్య బాబాయ్, అయ్య బాబాయ్, బాబాయ్, కొట్టేస్తున్నాడు నన్ను.
ఇడమర్చి ఇడమర్చి చెప్తేవే. గబ్బు నా కొడక, దుబ్బ నా కొడక, గబ్బు నా కొడక, నువ్వు ఉండవని అట్టాడు. ఇంకా వాడు చిక్తాడా పచ్చులకు? అరే లింగా, అడుగోవాడు, పట్టుకోండి, ఉరికండి.
ఒరే శివ.
ఏయ్ సిక్కు,
బావా బావా డాడీ!
నువ్వు ఏడ్సాకి సాయంత్రం ఆగిలేసి వాడే వస్తాడు.
ఈ అప్పకుడు ఏమిరా లింగా చిక్కినారా అంటాడు.
అన్నా
ఊరికూరికి మనం చిక్కిపోతున్నాం కానీ వాళ్ళేమో చిక్కక బాయే.
అన్నా
అన్న అన్న అంటే ఆకలి తిడుతుందా? పోయి తందాం పంటే మళ్ళీ ఉరకాలి.
అట్టగన్నా పదన్నా.
ఒకసారి పట్టుకో.
భాగ్య.
దా.
అవును, నువ్వు చెప్పనే లేదు. ఇంతకీ వాళ్ళెవరు?
మా మామయ్య మనుషులు
మరెందుకు నీ వెంట పడుతున్నారు?
నా పెళ్లి చేద్దామని.
పెళ్ళా? ఎవరితో?
మా మామ కూతురుతో.
ఓ, భాగ్యతోనా?
భాగ్య నీకు తెలుసా?
ఇందాకడి నుంచి తను ఫోన్ చేస్తోంది.
మాట్లాడొచ్చు కదా.
ఏం మాట్లాడాలో నాకు అర్థం కావట్లేదు.
నాకు అర్థమైందరా, కుర్రో కుర్రు దొరా. జరిగింది చెప్తా, జరిగింది చెబుతా, జరుగుతున్నది చెబుతా, జరగబోయేది చెబుతా. కొండదేవర సాక్ష్యం దొర. నువ్వు కోరుకున్న కోనతో మనవవుతుందని నీ చేతి రేఖలు చెప్తున్నాయి దొరా. దొరా, నువ్వు ప్రేమలో పడతావు దొరా. నువ్వు ఒక కోనతో అనుకుంటే మరో కోనతో మనవవుతుంది దొరా. ఆ కంగారు పడకు దొరా, నువ్వు కోరుకున్న కోనతోనే నీ మనువవుతుందొరా. కొండదేవర సాక్ష్యం. శ్రీశైలం మల్లన్న, సింహాద్రి అప్పన్న, బెజవాడ కనకదుర్గమ్మ ఈ కొండదేవరతో చెప్పిత్తన నిజాలు దొరా. నువ్వు నీ కట్టాన్నే నమ్ముకున్నావు దొరా. దొరా,
అతను చెప్తున్నది నిజమేనా?
నిజమేనే తల్లి, పచ్చి నిజం.
నాకు చెప్పవా?
జరిగింది చెబుతా, జరగబోయేది చెబుతా.
నాకు జరగబోయేదొద్దు, జరిగింది చెప్పు.
జరిగిందేం చేసుకుంటావే తల్లే, జరగబోయే చెబుతా.
లేదు లేదు లేదు, జరిగిందే చెప్పు.
శ్రీశైలం మల్లన్న చెప్పే పలుకులు వినవే తల్లే. నీది చాలా చల్లని కుటుంబమే తల్లే. ఈ కుటుంబం అంటే నీకు చాలా ఇట్టమే తల్లే. మీ అమ్మా నాన్నలకే నువ్వంటే చాలా ప్రాణమే తల్లే. ప్రమాదం నీ చుట్టూ పొంచున్నదే తల్లే. నువ్వు కట్టానే నమ్ముకున్నావే తల్లే. నీకెన్ని కట్టాలొచ్చినా నీ అమ్మా నాన్నల దీవెనలు నీతో ఎప్పుడూ ఉంటాయే తల్లే. నువ్వు నమ్మిన ఆ దేవుడు అన్యాయం సైడే తల్లే. నీ కట్టాలు తీరే రోజొచ్చిందే తల్లే. నువ్వు సాధించాల్సింది చాలా ఉందే తల్లే, సాధిస్తావు. కొండదేవర మీద చల్లగా.
ఇదిగో.